నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఎలా ఉన్నారు తనుష్క గారు?
నమస్తే అమ్మా. చాలా మంచిగా ఉన్నాము.
తనుష్క గారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దవాళ్ళు అన్నారు.
అవును.
ఎన్ని డబ్బులున్నా ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేము, అది మాత్రం ఈశ్వరుడు ప్రసాదించవలసిందే.
అవునమ్మా.
పరి పరిపూర్ణంగా భగవంతుడి కృప ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాము.
నిజం అది.
ఆ ఎన్ని కోట్లున్నా కూడా డెఫినెట్ గా ఆరోగ్యాన్ని అయితే మనం కొనుక్కోలేం. కాబట్టి అసలు ఆరోగ్యరీత్యా వచ్చేటటువంటి సమస్యలు ఎందువలన వస్తాయి, వాటి నుంచి అది ఏ సమస్య అయినా కానీ ఎలా అధిగమించవచ్చు అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
అవును. హ్మ్. ఓకే అమ్మా. తప్పకుండా. ఇప్పుడు చాలా వరకేందంటే ఆరోగ్యం అనేటప్పుడు అందరూ అన్ని విషయానికి ఓకే మంచిగానే ఉంటది. కానీ ఆరోగ్య విషయంలో చాలా భయపడుతూ ఉంటారు.
అవును మేడం.
ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉంటది, మంచి ఆస్తులు ఉంటుంది, మనుషులు మంచిగా అందరూ హెల్ప్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఆరోగ్య విషయం వచ్చేసరికి అది భగవంతుడు వాళ్ళకి ఒక మంచి దారి చూపిస్తే జాతక పరంగా వాళ్ళకి సాల్వ్ చేస్తే మంచిగా అయితది. లేకపోతే ప్రాణానికి మించింది వేరే ఏం లేదు లోకంలో కదా!
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో, అప్పుడు ఆరోగ్య విషయం వచ్చేసరికి ఏమైతుందంటే వీళ్ళు ఎంత సఫర్ అవుతున్నారంటే నా దగ్గర చూపించుకున్న క్లయింట్ ఆహ్, అసలు నిన్న కూడా ఒక క్లయింట్‌తో మాట్లాడాం. వాళ్ళది జాతక పరంగా చూస్తున్నా అసలు చూస్తే అసలు వాళ్ళకి లాస్ట్ ఒక ఐదు ఇయర్స్‌లో తనకేందంటే హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పాను. హార్ట్ హెల్త్ ఇష్యూస్ అంటే హార్ట్ రిలేటెడ్‌దా మేజర్ ఇన్సిడెంట్ జరిగిందా అంటే అసలు వంద శాతం నిజం మేడం. ఇప్పుడు స్టెంట్ వేసాను. అసలు నాకు ప్రాబ్లమ్ ఉంది. ఆ భయానికే నేను అపాయింట్‌మెంట్ తీసుకున్నాను అని చెప్పిండ్రు. కానీ ఇవన్నీ ఎలా కనిపెట్టవచ్చు అంటే జాతక రీతిగా చూడండి. తనకొచ్చి అక్కడ కేతు ప్లస్ చంద్రుడికి సంబంధించి ఉంది. తనకు అస్సలు టైం బాలేదు. లాస్ట్ టైం వచ్చి నడుస్తున్న దశ అసలు చాలా మేజర్ ప్రాబ్లమ్స్ ఇచ్చిందని చెప్పాను. సో, అవన్నీ మీరు చెప్పినదన్నీ కరెక్టే మేడం. ఆ టైమింగ్‌లోంచి నాకు హెల్త్ బాగుండట్లేదు. అంటే ఇంత ముందుగా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి నా దగ్గర వచ్చి కన్సల్ట్ అయ్యారు.
ఓ
చాలా నాకు అసలు ఇప్పుడు మొన్న రీసెంట్‌గా మనం యూట్యూబ్‌లో చూసామని చెప్పిండ్రు. చాలా సంతోషం మేడం. అయితే మీరు ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు విన్నాను చూడండి. వినేసి మీకు ఇప్పుడు నేను మీరు ఈ ప్రాబ్లమ్ చెప్పిన తర్వాతనే ఆహ్, నేను మీ ఓల్డ్ క్లయింట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఎప్పుడో వచ్చారు. అప్పుడు కూడా చెప్పెట్టానంట. తనకసలు హెల్త్ బాగుండదు. ఆ టైమింగ్‌లో కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలని అప్పుడే చెప్పెట్టానని చెప్పిండ్రు.
అప్పుడే చెప్పారా? అది అలాగే జరిగింది.
హ్మ్.
మిమ్మల్ని అలా వదిలేరండి బాబు, మధ్యలో వదిలేసి.
తర్వాత <laughs> అసలు నిజంగా ఆహ్, తర్వాత ఏమైందంటే అప్పుడు డైరెక్ట్ వచ్చే కన్సల్ట్ అయ్యారంట. ఓకే. సో, ఇప్పుడు అన్ని మొబైల్ అపాయింట్‌మెంట్ కదా!
ఇప్పుడు అన్ని మొబైల్ అపాయింట్మెంట్.
సో, అందుకని. అయితే ప్రతి ఒక్కరి జాతకంలో అమ్మ మనకెప్పుడైనా ఆరోగ్యం అంటేనే లగ్నానికి సిక్స్త్ లార్డ్ ఒకటి లగ్నం. ఈ రెండు మేజరు. తర్వాత చంద్రుడు హౌస్. అవి ఎందుకంటే చంద్రుడు అంటే శరీర కారకుడు.
కరెక్ట్.
సో, ఈ ఆ!
ఎక్కడున్నాడు చంద్రుడు, ఎవరితో ఉన్నాడు?
దాన్ని పెట్టి వస్తది. లగ్నాన్ని పెట్టి వస్తుంది.
ఇప్పుడు మనం చాలా మంది జాతకం చూస్తూ ఉంటాం. ఇప్పుడు అంబానీ ఫ్యామిలీ తీసుకోండి, వాళ్ళు ఎంత మంచి ఫ్యామిలీ, అసలు మంచి పొజిషన్‌లో ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ మేడం, నా మైండ్ లో కూడా అదే నడుస్తుంది. ఎన్ని వేల కో అసలు ఇండియానే రూల్ చేసేటటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి.
అవును. అవును. అవును.
అయినప్పటికీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తే మన పెళ్లి వీడియోస్ లో మనం చూస్తూ ఉంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారు.
అవును. అవును.
డబ్బు ఆనందాన్ని ఇస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో కాదు, డబ్బే అన్ని ఆనందాల్ని తీసుకురాదు, మేబీ కంఫర్ట్స్ ఇస్తుందేమో కానీ కదా.
ఆ! అది కాదు. తీసుకురాదు. అవును. కానీ అసలు తప్పకుండమ్మా.
ఒకసారి వారి జాతకం ఒకసారి నాకేమైనా చెప్తారా?
ఎందుకంటే తన జాతకంలో చూడండి, తనొచ్చి అసలు లగ్నం, లగ్నం అంటే తను చూడడానికి ఎలా ఉన్నారా? అంటే తన అపియరెన్స్ దేన్ని పెట్టి వస్తుంది? లగ్నాన్ని పెట్టి. ఒక మనిషి మ అవును.
లగ్నాన్ని బట్టి మన అపియరెన్సా?
అవును.
ఓ ఓకే,
మనిషి ఎలా ఉన్నారు? వాళ్ళు మంచిగా ఉన్నారా? అంటే చూడడానికి స్మార్ట్‌గా ఉన్నారా? లేదా? మన చూడు ఇవన్నీ కూడా జాతకం లగ్నాన్ని చెప్తుంది.
లగ్నం చెప్తుందా?
సో, తన చక్రం ప్రకారం చూడండి, లగ్నం వచ్చి ఏందంటే గురువు అయితాడు లగ్నాధిపతి. ఆ గురువు వచ్చి తన చక్రంలో పన్నెండులో అస్తమించి ఉన్నాడు. కానీ మాంది గ్రహంతో కలిసి ఉన్నాడు.
వ్యయంలో పడిపోయాడు గురువు.
ఆ! కానీ మాంది గ్రహంని ఒక నెగెటివ్ గ్రహం. అందుకే తనకు ఎంత ట్రీట్మెంట్ కూడా తనకు సెట్ అవ్వకుండా పోయింది.
ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు మేడం గురువు?
మాంది, మాంది అనేది ఒక వచ్చి మన మందపుత్రుడు మాంది అని చెప్తాము.
మాంది అంటే?
చాలా మందులు పూజలు చేసి ఫలితమే లేదు. ఇప్పుడు కూడా చూడండి, తనకు ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా కూడా సెట్ అవ్వాలంటే బట్ ఆ నెగెటివ్ గ్రహం ఉంది కదా! సో, అది రిమూవ్ అయితేనే తనకు సెట్ అయితది. సో, ఇలాంటి విషయాలు మనం చాలా వరకు సాల్వ్ చేసున్నాం. ఇప్పుడు చూడండి, తన చక్రంలో లగ్నాధిపతి గురు ఇక్కడ మాంది గ్రహంతో కలిసి ఉన్నాడు. మాంది అనేది ఒక పవర్‌ఫుల్ గ్రహం. ఆయన ఎవరంటే శని పుత్రుడు.
ఓ
ఆయన వచ్చి మందపుత్రుడు మాంది అని చెప్తాము.
ఈ నవగ్రహాలు కాదు, ఇంకొకటి కూడా మీరు కన్సిడర్ చేస్తారా?
ఇంకొక అవును.
అచ్చా ఓకే,
దానివల్ల మనం ఇచ్చే రెమెడీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా ఫలితం ఇస్తది.
రైట్.
సో, ఇప్పుడు తన చక్రం చూడండి, అన్ని బావుంది. తనకిప్పుడు నడుస్తున్న బుధుడు అంతర్దశ వల్ల తనకు మ్యారేజ్ అయింది.
ఓ
ఎందుకంటే ఆ కలత్ర స్థానం అనేది బుధుడు. ఆయనకు వివాహం సంబంధించిన ఆ టైం ఆ గడియలు వచ్చింది కాబట్టి మ్యారేజ్ అయింది. కానీ తన చక్రం ప్రకారం తనకు చూడండి, ఎన్ని ఉన్నా తన సుఖం లేదు. ఎందుకు సుఖం లేదనంటే తన హెల్త్ విషయం గురించి ఆహ్, తను తనలో చాలా సఫర్ అవుతూ ఉంటాడు.
కరెక్ట్ కరెక్ట్
అంటే లగ్నాధిపతి ఫోర్త్ లార్డ్ ఆయనకు సేమ్ గురు గ్రహమే అయితాడు. సుఖపడే గ్రహం ఎవరు? గురు. లగ్నకారకుడు గురు. సో, అక్కడ ఏమైతుంది, మాంది గ్రహంతో ఉన్నాడు. మాంది ఎవరైతాడంటే ఇక్కడ కుజుడైతాడు. కుజుడు ఏందంటే తన బాడీలో బ్లడ్ సంబంధించిన గ్రహం. అప్పుడు తనకు మేజర్ ఇష్యూస్ ఉంటుంది. దాని వల్లదా తను అలా ఉన్నారు.
రైట్
కానీ ఒకరు ఆహ్, అసలు మనం వాళ్ళని తప్పు అనకూడదు. వాళ్ళు అందంగా ఉన్నారు, బాలేదు. మనం ఆ మాటకు రాలేదు ఇక్కడ.
కరెక్ట్.
హెల్త్ విషయం ఎందుకు ఆయనకి ఇంత సమస్యలు ఇచ్చింది? సో, ఆ విషయం అయితే చాలా మందిలో మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడు తనకు చక్రం చూడండి, అసలు చంద్రుడు, నేను ఎప్పుడు అన్నా ఇంత ముందుగా శరీర కారకుడు ఎవరు? చంద్రుడు.
చంద్రుడు. ఓ
బట్ ఆయన అస్తమించి ఉన్నాడు ఎనిమిదిలో. ఈ మాంది అనే గ్రహం కుజుడు కూడా ఆ చంద్రుడితో కలిసి ఉన్నాడు. అందుకే తనకి హెల్త్ ఇష్యూ ఉంది. ఈ విషయము చాలా వరకు నేను చాలా మందిది అసలు విఐపీలది కూడా జాతకాలు చూస్తూ ఉంటాను. కానీ ఎవరిది కానీ బయట నేను ఎప్పుడు చెప్పింది లేదు. కానీ ఈ విషయం ఎందుకంటే తప్పకుండా ఎంతో మంది హెల్త్ ఇష్యూస్ వల్ల బాధపడుతున్నారు. ఇప్పుడు తన గురించి అందరికీ తెలిసే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
సో, అన్ని బాగుంది. కానీ తన హెల్త్ ఒకటి బాలేదు. అయితే ఎంతో మందిలో తన గురించి చూడండి అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడారు ఆ రోజు అసలు చు- అసలు
ఎగ్జాక్ట్లీ ఎంత బాధపడి మనం చూస్తూ ఉన్నాము. చాలా మంది మేడం ఆన్ this point చాలా మంది ఏమనుకుంటారంటే మనకు ఆరోగ్యం ఉంది అని అంటే దాన్ని బేఖాతరు చేస్తూ ఉంటారు, అంటే దాన్ని టేక్ it for granted లాగా ట్రీట్ చేస్తున్నారు.
ఉమ్, అవును. అవును అవును.
మీరు ఎప్పుడైనా నాకు ఫోన్స్ వస్తూ ఉంటాయి కదా, ఏమ్మా మీరు ఆరోగ్యంగా ఉన్నారా?
ఉమ్,
ఆ ఉన్నానమ్మా, మాకు ఆరోగ్యం సమస్యలు ఏం లేవు.
ఉమ్, ఉమ్.
అంతకంటే ఐశ్వర్యం ఏముంటుందమ్మా అంటే, కాదు కాదు మాకు అప్పులు ఉన్నాయి, ఎలా బయటపడాలి?
అదే కదా, అదే నిజం.
ఆ అప్పుల రీత్యా వాళ్ళు మానసికంగా బాగా కృంగిపోయి ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు.
కరెక్ట్ మీరు చెప్పింది.
సో అందుకనే నేను కూడా అడగడానికి గల కారణము, ఈ టాపిక్ తీయడానికి గల కారణం.
అవును. ఉమ్, ఓకే, అసలు
రైట్ మేడం. సో ఇట్లా డెఫినెట్ గా చంద్రుడు అలాగే లగ్నం మేజర్ రోల్స్ ని ప్లే చేస్తుంటాయి ఆరోగ్యం.
అవును. మీకు స్టార్టింగ్ లోనే చెప్పాను. తన చక్రం చూడండి, సేమ్ చంద్రుడితో మాంది గ్రహం ఉంది ఒకటి, లగ్నాధిపతితో మాందియే డైరెక్ట్ ఉన్నాడు.
రైట్.
అప్పుడు ఇక్కడ జాతకంలో మనం ఇవన్నీ చూసినాము. అసలు చక్రంలో జనరల్ గా చూడండి, ఇంకొకటి సిక్స్త్ లార్డ్ అని చెప్పాను. సిక్స్త్ లార్డ్ ఎవరంటే ధనుర్లగ్నానికి శుక్రుడు అవుతాడు. బట్ ఆయన కూడా ఇక్కడ శని గ్రహంతో కలిసి ఉన్నాడు.
ఓ
అప్పుడు చూడండి, ఒక్కటి కాదు తన లగ్నము, చంద్రుడు, తర్వాత సిక్స్త్ లార్డ్, ఇవి మూడునే తనకి జాతక పరంగా అసలు నెగిటివ్ గా ఉంటాయి. తన హెల్త్ విషయం మరి ప్రాబ్లం లేకుండా ఎలా ఉంటాయి చెప్పండి.
మరి ఇట్లా ఇట్లాంటి జాతకులకి ఏంటి దానికి పరిష్కారం ఏంటి మేడం?
ఓకే, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ ఎంతో చేసి ఉండొచ్చు, అన్ని విధంగా తనకు మంచిగా చూసి ఉండొచ్చు. కానీ మన ఈ మాంది గ్రహం గురించి వశీకరణ పూజలు మనం చేపిస్తాం.
Right,
బట్ ఎవరికి భగవంతుడు ఏ రోజు అనుగ్రహిస్తాడో అప్పుడే కదా అవుతుంది.
exact,
వాళ్ళు ఎంత పెద్ద విఐపి అయినా కానీ వాళ్ళకి టైం రావాలి కదా.
correct correct
ఇప్పుడు మన పూర్వజన్మ కర్మ ప్రకారం ఏ రోజు వాళ్ళ దోషం తొలగిపోతుందో ఆ రోజుదా మన దగ్గర అప్రోచ్ అవుతారు. తర్వాత ఆ రెమెడీ ఫాలో అవడం కూడా దేవుడు అనుగ్రహంతో ఆ టైం వస్తేనే అవుతుంది.
కరెక్ట్. అంటే వీళ్ళు అప్రోచ్ అవుతారనేది కాదు మీ ఉద్దేశం, ఇన్ జనరల్ గా ఎవరైతే హెల్త్ ఇష్యూస్ తో సఫర్ అవుతున్నారో వాళ్ళని అంటున్నారు.
<laughs> నిజం అది. అవును. అవును. సో ఇదంతా ఎందుకంటే వీళ్ళు తీసుకోవాలి అపాయింట్మెంట్ వాళ్ళు అట్లానే కాదు, మన దగ్గర అందరికీ మనం చూస్తాం.
కరెక్ట్ కరెక్ట్ కాదు. యా యా
ఎవరైనా కానీ ఎవరికి సమస్య ఉందో వాళ్ళకి భగవంతుడు అనుగ్రహంతో అవుతుందంటే తప్పకుండా వాళ్ళకి పరిష్కారం అయితే ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా. అయితే ఆ ఇది జాతకం చూసి మాత్రమే చెప్పే చేసేటటువంటి రెమెడీస్, ఊరికే అలా మామూలుగా అందరికీ ఒకేలాగా చెప్పేది కాదు.
అవును. అట్లా అస్సలు చేయకూడదు. ఇంకొక విషయం చూడండి, అందరూ ఏం చేస్తారు, ఆ చంద్రుడే కదా శరీరకారకుడు, సపోజ్ మన హెల్త్ ఇష్యూస్ ఆయన వల్లనే వస్తుంది. కొంతమంది సూర్యుడు అంటే ఆయుష్ గురించి ఉండేదని చెప్పి చేస్తారు. బట్ అయితే మనం సూర్య నమస్కారం చేసుకోవచ్చాము. సూర్యుడు మాందిగా ఉంటే పూజలు చేయకూడదు, నేను ఇంత ముందుగా చెప్పెట్టాను.
చెప్పారు.
అదే చంద్రుడు కూడా అంటే మాంది గ్రహం ఉండి ఆ చంద్రుడు హౌస్ లో మాంది అంటే కర్కాటకంలో ఉంటే అప్పుడు వాళ్ళకి పౌర్ణమి రోజుల్లో పూజలు చేసినా కూడా అంత కలిసి రాదు.
కలిసి రాదు. ఓ అమ్మ బాబాయ్, చూపించుకోవడమే ఆన్సర్ అంతేనా?
సో సమస్యలు ఇంకా ఎక్కువ అయిపోతుంది ఈ విషయం. ఆ ఈ విషయం అందుకే నేను జాతకాలు చూస్తున్నప్పుడు ఒక్కటే చెప్తాను, అమ్మ మేము మేము కానీ ఏదైనా కొన్ని పూజలు ఫాలో అవుతామంటే వాళ్ళకి మాంది దశ నడుస్తున్నప్పుడు అస్సలే ఫలితం ఉండదు. మళ్ళీ నేను వాళ్ళకి ఒట్టిగా మీరు ఈ గుడి చుట్టూ తిరగండి, ఈ గ్రహాలు పూజలు చేయండి అవి అంటే టైం వేస్ట్ చేయకూడదు.
Correct correct
so నేనేం చెప్తానంటే ప్రాపర్ గా మీరు ఫాలో అవుతాను. మళ్ళీ నన్ను మీరు ఎప్పుడైనా నమ్మాలి అంటే అసలు మీరు అంటున్నారు ఇప్పుడు ఒక మాట, నేను అందరి దగ్గర చూపించుకుని వచ్చాను మేడం, ఎక్కడ సెట్ అవ్వలేదు. అదే మాట మీరు నన్ను కూడా అనకూడదు కదా రేపు. సో అప్పుడు నేనేం చేస్తాను, Perfect గా మంచిగా హండ్రెడ్ పర్సెంట్ మీకు రెమెడీ విషయంలో గ్యారంటీ ఇచ్చినప్పుడు సో అలానే చేయాలి కదా!
<laughs> correct. కరెక్ట్, పని చేస్తుంది.
అంతే.
మరి జాతకం లేని వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
అంటే వాళ్ళ పిల్లల జాతకాన్ని పెట్టి తల్లిదండ్రులకు చూస్తాము. మొన్న కూడా సేమ్ ఇంతే, ఒక వాళ్ళ తల్లి అంటే తండ్రికి లేదు జాతకము, బాబుది పెట్టి చూసాము.
రైట్ మేడం,
ఒకవేళ పిల్లలది ఒకవేళ అంటే ఇప్పుడు మ్యారేజ్ అయ్యే కొత్తలు అంటే వైఫ్ జాతకాన్ని పెట్టి కూడా రెమెడీ చేసుకోవచ్చు.
రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు.
అంతే.
ఖచ్చితంగా ఆ జాతక పరిశీలన చేసుకుని ఆరోగ్య సమస్యలు ఏంటి అనేది తెలుసుకుని దాన్ని బట్టి మనం ఎలా అయితే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటామో జాతకం చూపించిన తర్వాత మాత్రమే సమస్య ఏంటి, ఆ సమస్యకి పరిష్కారం ఏంటి అనేది తెలియజేసుకోవాలి, లేకపోతే దానికి రెమెడీని ఫాలో చేయాలి అని చెప్తూ ఉన్నారు.
<chuckles> అవును. అవును. అవునమ్మా. అవును.
Right madam, thank you so very much. Thank you madam, నమస్తే.
నమస్తే అమ్మా.